విశాఖ జిల్లా గాజువాక లయన్స్ క్లబ్ హాల్లో కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎoఎస్ఎoఈ ఆధ్వర్యంలో పీయం విశ్వకర్మ పథకం యొక్క లబ్ధిదారుల అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర మీడియా పేనలిస్ట్ కరణంరెడ్డి నరసింహారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ నిరంతరం పనిచేస్తున్నారని, అందులో భాగంగా భారత సాంప్రదాయ చేతివృత్తుల కళాకారుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన పీఎం విశ్వకర్మ పథకం ద్వారా దేశంలో ఉన్న పద్దెనిమిది రకాల చేతివృత్తుల వారికి ఉచితంగా శిక్షణ ఇస్తూ వారికి ప్రశంసాపత్రం, గుర్తింపు కార్డులు జారీ చేయడం జరిగిందన్నారు. లబ్ధిదారులు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల విలువైన వాషింగ్ మిషన్లు, కార్పెంటర్ కిట్లు వంటి పనిముట్లు పోస్టాఫీస్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది అని ఏడి చంద్రమౌళి, విశ్వకర్మ పథకం ఇన్ఛార్జి ఏడి శ్రీనివాస్, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు శివకోటి శ్రీనివాసరావు తదితరులు మాట్లాడారు. India post payment bank senior manager Sridevi, R B I C F L coordinator నాయకులు దీపక్ విశ్వకర్మ, డిపిఎంఓ కె త్రినాథరావు, నాయి బ్రాహ్మణ రాష్ట్ర అధ్యక్షుడు పెంటారావు, సుబ్బారావు, లక్కోజు దేవి తదితరులు పాల్గొన్నారు.
మన నరసింహరావు గారికి, మీడియా సోదరులకు అందరికీ కూడా ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అవగాహన సదస్సు ముఖ్యంగా చాలా అవసరం అని వాళ్ళు పెట్టడం జరిగింది. గాజువాకలో మెయిన్ నిర్ణయం తీసుకొని విశాఖపట్నంలో చాలా మంది లబ్ధి పొందారు ఆల్రెడీ. అందుకు ఈ కార్యక్రమం అవగాహన సదస్సు పెట్టి స్టేజ్ త్రీ త్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ ఉపయోగించుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఎందుకంటే గాజువాకలో మన పరిసర ప్రాంతంలో ఎంఎస్ఎంఈ ఆఫీస్ ఉంది, పెద్ద దూరం కాదు, దగ్గరగా ఉండి మీరు.
పథకం యొక్క అవగాహన సదస్సు ఈ రోజు ఎంఎస్ఎంఈ మరియు పిఎం విశ్వకర్మ టీము శ్రీ ఎప్పకొండ శ్రీనివాస్ గారు, అసిస్టెంట్ డైరెక్టర్ గారు, అదేవిధంగా శ్రీ చంద్రమౌళి గారు మరియు పిఎం ఈ యొక్క విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు శివకోటి శ్రీనివాసరావు గారు, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీమతి శ్రీదేవి గారు, అదేవిధంగా సిఎస్సి సెంటర్ నుంచి, బ్యాంకింగ్ నుంచి దీపక్ గారు, వీళ్ళంతా కూడా పాల్గొని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పటికే భారతదేశ వ్యాప్తంగా పది లక్షల మందికి ఈ యొక్క పిఎం విశ్వకర్మ ద్వారా ఎవరైతే కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చెప్పులు కుట్టుకునేవారు, తాపీ మేస్త్రులు, దర్జీలు, ఇలా మనకి పద్దెనిమిది రకాల చేతి కళాకారులందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా వారందరికీ ఉచితంగా కేంద్ర ప్రభుత్వం తరఫు నుంచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఐడి కార్డు, అదేవిధంగా సర్టిఫికేట్ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పంపించడం జరిగింది. వారందరికీ కూడా వాషింగ్ మెషిన్, టూల్స్ కిట్స్ ఇవన్నీ కూడా ఇంటికి వచ్చే విధంగా పోస్టల్ ఆయా ప్రాంతంలో పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా, పోస్ట్ ఆఫీస్ ద్వారా అందరికీ అందజేయడం జరిగింది. ఎవరైతే అప్లికేషన్ పెట్టేంత వరకు రాలేదో వాళ్ళ యొక్క ఆ అనుమానాలు ఏమైనా ఉంటే, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా సాల్వ్ చేసుకోవడానికి, రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి సదస్సులు ఏర్పాటు చేయడానికి ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన గాజువాక డెబ్బై రెండో వార్డు లయన్స్ క్లబ్ లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారంతా కూడా వచ్చి వారి యొక్క సందేహాలన్నీ కూడా సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవడం జరిగింది. అంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఎంఎస్ఎంఈ పిఎం విశ్వకర్మ టీం పెద్దలు ఈ అసిస్టెంట్ డైరెక్టర్ గారు అప్పటి శ్రీనివాస్ గారికి, మరో అసిస్టెంట్ డైరెక్టర్ గారు శ్రీ చంద్రమౌళి గారికి ధన్యవాదాలు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల నలభై ఏడు నాటికి మన భారతదేశాన్ని వికసిత్ భారత్, అభివృద్ధి చెందిన భారతదేశంగా ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానం తీసుకెళ్లే దిశగా కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా బలోపేతం కావాలన్నదే ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. వచ్చే నెలలో డిసెంబర్ లో మన విశాఖపట్నం బీచ్ రోడ్ లో మూడు రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమం జరగనుంది. అందులో స్టాల్స్ అవి కూడా పెట్టి ఎవ- ఎవరైతే తయారు చేసిన ప్రొడక్ట్స్ అన్ని కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. వారికి మార్కెటింగ్ స్కిల్స్ కూడా ఆ ఆ యొక్క.